దేవుడు మలాకీ ప్రవక్త ద్వారా మూడవ అధ్యాయము పదకొండవ వచనము రాయించి ఈ మాట సెలవిస్తూ ఉన్నాడు. మీ పంటను తినివేయ పురుగులను నేను గద్దించను గద్దించెదను అని మాట్లాడుతూ ఉన్నాడు. నిజమే, ఎందుకు పంటను తినివేసే పురుగులను నేను గద్దిస్తానంటున్నాడు అంటే పదే వచనాన్ని మనం చూస్తే మనకు అర్థమవుతూ ఉంది. నిజమే, దేవుడు పంట పురుగులను గద్దించే దేవుడు. ఎప్పుడు ఆయన మాట మనం విన్నప్పుడు, ఆయన మీద ఆధారపడ్డప్పుడు, ఆయన వైపు చూసినప్పుడు ఖచ్చితంగా మన యొక్క పండించే పంటను పురుగులు ఏం చేస్తాడంటే గద్దిస్తాడు. దుష్టుడు అనేవాడు, సాతాన్ అనేవాడు, వాడు ఏం చేస్తున్నాడంటే అది భౌతికమైన పంట అయినా సరే, అది ఆత్మ సంబంధమైన ఆశీర్వాదమైనా సరే, వాడు ఏదో రకంగా వచ్చి ఏం చేస్తాడంటే వాడు పాడు చేస్తాడు. అందుకే దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు వాగ్దానం చేస్తున్నాడు, మీ పంటను తినివే పురుగులను నేను గద్దిస్తాను, మీ భూ పంటను నాశనము చేయవు అని సైన్యములకు అధిపతి అగు యెహోవా సెలవిచ్చుచున్నాడని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నిజమే, దేవుని మాటలో సత్యముంది, దేవుని మాటలో ఆశీర్వాదం ఉంది. కాబట్టి నమ్ము, విశ్వసించు, ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయి. చేస్తున్నప్పుడు ఖచ్చితంగా నీ పంటను తినివేసే పురుగులను గద్దిస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.